నమస్కారం. ఈరోజు మనం చెప్పుకుంటున్న టాపిక్ కర్మ ప్రక్షాళన. కర్మ ప్రక్షాళన కర్మ ప్రక్షాళన అంటే ఏంటంటే, మనం ఏదైతే అనుభవిస్తున్నామో, ఏ రకమైన బాధలు అనుభవిస్తున్నామో వాటన్నిటి నుంచి విడుదల, వాటిని వాష్ చేసుకోవటం. అది ఎలాగో చూద్దాం. అసలు కర్మ అంటే ఏంటి? కర్మ అంటే గతంలో కానీ గత జన్మల్లో కానీ మనం ఏదైతే చేసామో వాటిని తిరిగి అనుభవించాల్సి రావడాన్ని కర్మ అంటారు. మీరే అంటారు, ఏదో బాధపడేటప్పుడు కర్మరా బాబు అని అంటాం మనం. సో my dear friends, మనం ఏదైనా పెయిన్ అనుభవిస్తున్నప్పుడు దానిని దానికి కారణం ఏంటంటే గతంలో లేదా గత జన్మల్లో, మనం గతం అవ్వచ్చు గత జన్మలో అవ్వచ్చు, మనం చేసిన ఒకానొక దుష్కర్మల యొక్క ఫలితాలే మనం అనుభవిస్తున్నాం. అది పాజిటివ్ అయితే హింస అయితే దుఃఖం అనిపిస్తాము, లేకపోతే అవతల వాళ్ళకి మనం ఏమన్నా ప్రేమని దివ్యత్వాన్ని ఇస్తే సంతోషాన్ని భోగాన్ని అనుభవిస్తాం. సో పుణ్యం చేస్తే భోగము, పాపం చేస్తే రోగము. ఇది శాస్త్రంలోనే ఉంది. సో ఇప్పుడు ఈరోజు ఏం చెప్పుకుంటున్నామంటే ఆ కర్మని ఎలా ప్రక్షాళన చేసుకోవాలి, ఇది ఫస్ట్ తెలుసుకుందాం. ఎందుకంటే గతంలో అన్నది మన చేతిలో లేదు, భవిష్యత్తు అన్నది మన చేతిలో లేదు, ఈ క్షణమే కదా మన చేతిలో ఉంది. కనుక ఎలా ప్రక్షాళన చేసుకోవాలి? మూడే మూడు పాయింట్స్ పెట్టుకోండి. ఒకటి పశ్చాత్తాపం, రెండు పరివర్తన, మూడు ప్రాయశ్చిత్తం. పశ్చాత్తాపం అంటే ఏంటి? పశ్చాత్తాపం అంటే మనం చేసిన ఒకనొక తప్పుని మనం ఫీల్ అవడం. ఫర్ ఎగ్జాంపుల్, మీ బిడ్డ ఉన్నాడు, మీ బిడ్డ ఒక వంద రూపాయలు మీ దగ్గర దొంగతనం చేశాడు, మీకు ఆ విషయం తెలిసిందే. వాడిని కొడదామని పది దెబ్బలు కొడదామని నిర్ణయించుకున్నారు. వాడు వచ్చాడు. రాగానే మీరు ఏం చేశారు? ఒక ఐదు దెబ్బలు కొట్టారు. కొట్టగానే మీ బిడ్డ నన్ను మన్నించి మమ్మీ, ఇంకెప్పుడు నేను చేయను, I'm sorry mummy అని అన్నాడు. మీరు వెంటనే ఏం చేస్తారు? ఆ మిగిలిన ఐదు దెబ్బలు కొడతారా, ఆపేస్తారా అండి? ఆపేస్తాం కదా. ఎందుకు ఆపేస్తాము? వాడు తప్పుని ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపం చెందాడు కదండి అని మనమే అంటాం. సేమ్ ఇదే సిస్టంలో మనం ఈరోజు ఏ బాధ అయితే అనుభవిస్తున్నామో ఆ బాధ నుంచి ఎలా రిలీజ్ అవ్వాలి అంటే, మనము ఏదైతే పెయిన్ అనుభవిస్తున్నామో అది నేనే చేశానని ఫస్ట్ మీరు ఫీల్ అవ్వాలి. మీరు అనుభవిస్తున్న ఈ బాధకి కారణం మీరే అన్న విషయం తెలుసుకొని ఫీల్ అవ్వాలి. ఆ ఫీల్ పేరే పశ్చాత్తాపం. కానీ ఇక్కడ మానవుడు ఎవడో కూడా దాదాపు ఎక్కువ శాతం నేనే చేశాను, నా బాధకు నేనే కారణం అనుకోరు. చూడండి, మీరు ఏమంటారు? ఎవడన్నా తిట్టేటప్పుడు, ఎవడన్నా బాధపడేటప్పుడు, నువ్వు నన్ను ఎంత బాధ పెట్టావు, ఎంత బాధ పెట్టావు కదా, ఎంతకెంత అనిపిస్తావని అంటావా మనం? నన్ను ఎంత బాధ పెట్టావు కదా, నువ్వు ఎంతకెంత అనిపిస్తావు, దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు అంటాం. అంటే మనల్ని బాధ పెట్టినోడు ఎంతకెంత అనిపిస్తాడు అంటే, మనం ఎంత అనిపిస్తున్నామంటే గతంలో ఏమైనా పెట్టామనే కదా అర్థం. మనం వెనక్కి చూడట్లేదు, మనం ముందుకే చూస్తున్నాం. కనుక my dear friends, ఈరోజు ఈ సత్యం తెలుసుకుందాం. మొట్టమొదటి పాయింట్ పశ్చాత్తాపం. ఎట్లాంటి సమస్య అయినా సరే, ఎట్లాంటి భయంకరమైన దారుణమైన హీనమైన స్థితి అయినా సరే దీంతో మార్చేయచ్చు పశ్చాత్తాపం.
ఎందుకంటే పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదని న్యాయశాస్త్రము ధర్మశాస్త్రము రెండూ చెప్తున్నాయి. కనుక పశ్చాత్తాపం చెంది తన యొక్క కర్మనే తన యొక్క బాధని తీసేసిన ఒక గొప్ప మహనీయుడి గురించి నేను మీకు చెప్తాను. అతనే రామదాసు. రామదాసు తన జీవితంలో ఏం చేశాడంటే, రామదాసు జీవితంలో జైలు జీవితాన్ని అనుభవిస్తున్నాడు. ఆ జైలు జీవితం అనుభవించేటప్పుడు ఆయన అనేక కష్టాలు పడుతూ అనేక బాధలు పడుతూ రాముడు పిలుస్తాడు. రాముడు రాడు. అప్పుడు తర్వాత సీతమ్మ ఏం చేస్తుంది, అడుగుతుంది రాముడిని, ఎందుకు వాడిని రక్షించమంటే వాడి కర్మ ఉంది, ఆ ఒక పంజరంలో చిలుకను బంధించి ఆ కర్మని తీసుకున్నాడు కాబట్టి ఆ కర్మను అనుభవించి తీరాలని శ్రీరామచంద్రుల వారు చెప్తారు. ఓకే, కొంతకాలం అయిపోతుంది జైలు జీవితంలోంచి రాముల వారు తర్వాత ఆ కర్మ అయిపోయిన తర్వాత అతన్ని బయట పెడతాడు. తర్వాత కొంతకాలానికి మరలా అతని జీవితం మామూలుగా గడుస్తుంది. భద్రాచల రామాలయాన్ని రన్ చేస్తూ చక్కగా ఉంటారు. ఉన్నటువంటి ఒకరోజు అతని పిల్లడు భద్రాచల రామాలయంలో అన్నదానం జరుగుతుంది. జరుగుతున్నప్పుడు అతని కొడుకు రామదాసు కొడుకు చిన్న బాబు, అంటే నాలుగైదు సంవత్సరాలు అనుకుంటా, ఆ బాబు ఆ గంజిగుంటలో పడతాడు. గంజిగుంట అంటే అప్పట్లో కుక్కర్లో ఉండేవి కాదు కాబట్టి అన్నాన్ని వార్చేవారు. ఆ వార్చిన అన్నాన్ని ఆ గంజి అంతా వెళ్ళి ఒక ఒక గొయ్యి లాంటి దానిలో పడేది. ఆ గొయ్యిలో పడి వాళ్ళ బాబు ఆ కోమాలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు వెంటనే రాముడు ఏం చేస్తాడంటే రాముడు ప్రార్థిస్తాడు. ప్రార్థిస్తే రాముడు ఏం చేస్తాడంటే పంచముఖ ఆంజనేయుని పంపిస్తారు. పంచముఖ ఆంజనేయుడు వచ్చి ఆ బాబుకు ప్రాణం పోస్తాడు. అప్పుడు సీతమ్మ అడుగుతుంది, నువ్వు ఆ రోజు స్వామి ఆ రోజు కాపాడమంటే కర్మ ఉంది నేను కాపాడనన్నావు, మరి ఈరోజు ఎందుకు కాపాడావు అంటది. ఈరోజు కర్మ ఉంది, ఆ రోజు కర్మ ఉంది, ఏంటి నువ్వు ఎందుకు కాపాడావు అంటే అప్పుడు చెప్తాడు, ఒకసారి ఆ రోజు అతను అతని యొక్క భావన, అతని యొక్క ఫీల్, అతని యొక్క హృదయాన్ని విను అంటాడు. ఆ రోజు పాటలు ప్లే చేస్తాడు. ఆ రోజు పాడిన పాటలన్నీ ఆయన కవి కాబట్టి ఆయన హృదయం నుంచి పాటలు వస్తాయి. ఏ తిరుగు నన్ను దయచూసేదవో ఇనువంశత్వ రామ అంటాడు. తర్వాత అలా రకరకాలుగా ఆయన ఆయన కీర్తనలన్నీ కూడా ఆ రోజు పాడిన పాటలన్నీ, అంటే ముందు వెనక పాడిన పాటలన్నీ రాముడు సీతాదేవికి వినిపిస్తాడు. అందులో మొట్టమొదట జైల్లో ఉన్నప్పుడు పాడిన పాటలు పలుకే బంగారమైన, నన్ను బ్రోమని చెప్పవే సీతమ్మ తల్లి, ఇక్షాకులు తిలక, ఇలా రకరకాలుగా రాముడిని దూషిస్తూ భూషిస్తూ ఆక్షేపిస్తూ అర్థిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాయి ఆల్ కీర్తనలు. ఓకే, ఈ పాటలు వినని ఇక్కడ పాటలు ఆన్ చేస్తాడు. ఇక్కడ ఆన్ చేయగానే ఇక్కడ ఏమంటాడంటే క్రూర కర్మములు నేరక చేసితే నేరమలించక రామ అంటాడు. చూడండి, ఈ కీర్తనలన్నింటిలో పశ్చాత్తాపం లేదు అక్కడ. ఈ కీర్తనలో పశ్చాత్తాపం ఉంది. ఏ తిరుగు నన్ను దయచూస్తుందో ఇనువంశత్తమ రామ అంటూ పాడుతూ క్రూర కర్మముల నేరక చేసితే నేరమలించుకు రామ, దారిద్ర్యం పరిహారము చేయవే దైవశిఖామణి రామ అంటాడు. అనగానే అప్పుడు రాముడు అంటాడు, అతను పశ్చాత్తాపం చెందాడు. ఇక్కడ పశ్చాత్తాపం లేదు, ఇక్కడ డిమాండు కమాండు ఆక్షేపణ ఏడుపు అన్ని రకరకాలు ఉన్నాయి. ఇక్కడ పశ్చాత్తాపం ఉంది, నా వాస్తవానికి నేనే కారణం, నేను గతంలో ఏదో చేశాను, ప్లీజ్ దాన్ని ఎక్స్క్యూజ్ చేయండి అంటున్నాడు. ఇక్కడ అనలా, మీరు చూసుకుని కావాలిస్తే రామదాస్ సినిమా చూడండి, అర్థమవుతుంది. అందులో మన అక్కినేని నా నాగార్జున గారు అద్భుతంగా నటించారు, చాలా అద్భుతంగా తీశారు ఆ మూవీని రాఘవేంద్రరావు గారు. మీరు బాగా గమనించండి, ఇక్కడేమో పశ్చాత్తాపం లేదు, ఈ సీన్లో పశ్చాత్తాపం ఉంది. సింపుల్, అంతే. ఆంజనేయుని పంపించాడు. శ్రీరామచంద్రుడు సీతమ్మతో అంటాడు, ఎక్కడైతే పశ్చాత్తాపం ఉందో వెంటనే ఆ కర్మ ప్రక్షాళన జరిగిపోతుంది. అందుకే my dear friends, పశ్చాత్తాపం ఫెయిల్. ఈరోజు మీరు పడుతున్న ప్రతి బాధకి వాళ్ళు కారణం, వీళ్ళు కారణం, అదిగో వాడు కారణం, వీడు కారణం అంటున్నారు. కాదు, మనమే కారణం. ఒక సమస్య మన దాకా వచ్చిందంటే మనమే కారణం. ఇది పశ్చాత్తాపానికి అసలైన అర్థం. ఇక రెండో పాయింట్లోకి వెళ్దాం, పరివర్తన. పరివర్తన అంటే మనము గ గతం మన చేతిలో లేదు కాబట్టి దాని పట్ల పశ్చాత్తాపం చెందుదాం, ఓకే. మరి మనం కరెక్ట్గా ఉన్నాం లేవో ఎలా తెలియాలి? పరివర్తన. మీరు చూడండి, జైల్లో ఉన్న ఖైదీలు వంద మంది ఉంటే వంద మంది ఖైదీల్లో ఒక వంద మంది దాదాపు రాష్ట్రపతికి అప్లికేషన్ పెడతారు, అయ్యా మాకు ఉరిశిక్ష పడింది, క్షమాభిక్ష ప్రసాదించండి అని అప్లికేషన్ పెడతారు. రాష్ట్రపతి వెంటనే వాళ్ళందరినీ ఏం రిలీజ్ చేయడు. ఆ వంద మంది ఎలా ఉన్నారు అని ఒక సర్వే చేస్తాడు. సీసీ కెమెరాలు పెట్టి చాలా సీక్రెట్గా సర్వే చేస్తారండి. ఆ సర్వే చేసినప్పుడు అందులో వంద మందిలో ఒక పది మంది మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నారు, చాలా శాంతంగా ఉన్నారు, వాళ్ళు మారిపోయారు. గతంలో వాళ్ళు హత్య చేస్తే చేసి ఉండొచ్చు, ఇప్పుడు వాళ్ళు మారిపోయారు అని కనుక రాష్ట్రపతికి రిపోర్ట్ వచ్చిందనుకోండి, వెంటనే రాష్ట్రపతి ఏం చేస్తాడంటే ఆ పది మందిని సత్పరివర్తన గల ఖైదీలని విడుదల చేయటమైంది అని చెప్పేసి రిపబ్లిక్ డే నాడు వాళ్ళని రిలీజ్ చేస్తారు. చూడండి, ఒక ఉరిశిక్ష పడి చనిపోతామనుకున్న వాళ్ళకి సడన్గా వస్తుంది ఆ న్యూస్ రిలీజ్ అని. ఎంత అద్భుతం! ఈ రిలీజ్ అవ్వడానికి, వీళ్ళు రిలీజ్ అవ్వడానికి కారణం ఎవరు? రాష్ట్రపతి కాదు, క్షమాభిక్ష అప్లికేషన్ పెట్టిన వాళ్ళ లాయరు కాదు, లేకపోతే ఇంకెవడో ఇన్ఫ్లుయెన్స్ చేసిన జైలరు కాదు. మరి ఎవరంటే వాళ్ళ యొక్క సత్పరివర్తన. సత్పరివర్తన ఆధారంగా కర్మ దగ్గమ కర్మ ప్రక్షాళన అవుతుంది. పశ్చాత్తాపం అన్నది క్షమ అడగడము, పరివర్తన అన్నది క్షమ ఇవ్వడం. నేను ఎవడొచ్చి రెచ్చగొట్టినా వాడిని నువ్వు క్షమించాలి, నేను ఎవడిక్కడ ఇబ్బంది పెడుతున్నా వాడిని క్షమించాలి. ఎందుకంటే గతంలో మనం చేశాం కాబట్టి వాడు ఈ రూపంలో వచ్చాడు. అది పరివర్తన. అంగుళీమానుడు స్టోరీ చెప్తాను మీకు. బుద్ధుడు ఒకరోజు అడవిలో వెళ్తున్నాడు. అంగుళీమానుడు అనేవాడు అక్కడ ఉన్నాడు, వెళ్ళొద్దండి అని చెప్తారు. ఎవరి అంగుళీమానుడు అంటాడు. అంగుళీమానుడు ఒక నరరూప రాక్షసుడు. వాడు ఎవడు కనపడ్డా సరే వాళ్ళని చంపి వాళ్ళ బొటనేలు తీసుకొని దానికి తాడు కట్టి మెల్ల వేసుకుంటాడు. అంటే అతని మెలంతా బొటన వేళ్ళు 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 ఉంటాయి అన్నమాట. అందుకని అతను అంగుళీమానుడు అని పేరు వచ్చేసింది అతనికి. అతను ఒక నరరూప రాక్షసుడు అనమాట. బుద్ధుడికి చెప్తారు అటు వెళ్ళొద్దండి అని. కానీ బుద్ధుడు వాళ్ళ మాటలు పట్టించుకోకుండా వెళ్తాడు. అతను కూడా భగవంతు స్వరూపమే అని వెళ్ళిపోతాడు. వెళ్తే అంగుళీమాలుడు కరెక్ట్గా అడవి మధ్యలోకి వెళ్ళగానే కత్తి తీసుకొని ఎదురొస్తాడు. ఎదురొచ్చి అబ్బా ఇంకోటి దొరికాడరా నాకు ఈరోజు అని చెప్పేసి కత్తి తీసుకొని ఎదురొస్తాడు. ఎదురు రాగానే బుద్ధుడు అతను వెంక చూసి, ఏం ఆగిపోయావు కానీ నీ పన్ను కానీ ఇదిగో నా ఏళ్ళు చాలా సౌందర్యంతో ఉన్నాయి, కావాల్సిన తీసుకో, నన్ను చంపేసి తీసుకో అంటాడు. తనను చూడగానే పారిపోయే వాళ్ళని చూశాడే కానీ నిశ్చలంగా నిర్మలంగా నిలబడి మనోహరంగా నవ్విన వాడిని చూడలా అంగుళీమాలుడు. అంతే, అతనికి ఒక్కసారి వణుకు వచ్చేస్తుంది. అప్పుడు బుద్ధుడిలో ఉన్న చైతన్యానికి, బుద్ధుడిలో ఉన్న కాంతి తరంగాలకి, బుద్ధుడిలో ఉన్న దివ్యత్వానికి సరెండర్ అయిపోతాడు. అప్పుడు బుద్ధుడు అతని దగ్గర తీసుకొని వెక్కి వెక్కి ఏడుస్తాడు. ఇంకా అసలు చూడండి, ఒక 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 దివ్యాత్మ స్వరూపుడు వచ్చినప్పుడు ఒక నెగిటివ్ సోల్లో ఉన్నవాడు, అంటే వాడు కూడా దివ్యాత్మ స్వరూపుడే, కానీ వాడు మర్చిపోయాడు. ఆ వాడు ఎప్పుడైతే ఆ వైబ్రేషన్ మారిపోతుందో సరెండర్ అయిపోతాడు. వెక్కి వెక్కి ఏడుస్తాడు. అంగుళీమాలుని కౌగులించుకుని బుద్ధుడు, నువ్వేం బాధపడద్దు, నేను నిన్ను మారుస్తాను రా అంటే అని చెప్పి తీసుకొస్తాడు. అంగుళీమాలుడు తను చేసిన తప్పేంటో అర్థం చేసుకొని రియలైజ్ అవుతాడు. అప్పుడు అతన్ని బుద్ధుడు తీసుకొచ్చి ఆశ్రమంలో పెట్టి, ఆశ్రమంలో అతనికి మొత్తం మెడలో ఉన్నాయని పీకేసి అతని బౌద్ధ భిక్షుడుగా మార్చి నున్నగా గుండుగొట్టి చేసి అతను బౌద్ధ భిక్షుగా మారుస్తాడు. మార్చిన తర్వాత ఒకరోజు ఆ అంగుళీమాలుడు భిక్షకి వెళ్ళి రాపో అంటాడు. భిక్ష బుద్ధుడి దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళ భిక్ష వాళ్ళు స్వయంగా తెచ్చుకోవాలి. ఆ భిక్ష పాత్ర తీసుకొని ఊళ్ళోకి వెళ్తాడు. ఊళ్ళోకి వెళ్ళగానే అంగుళీమాలుడి దగ్గర ఎంతమంది ఏముంది, కత్తి ఉంది. ఇప్పుడేముంది, చెప్పు ఉంది. కత్తి ఉంటే భయపడ్డారు, చెప్పు ఉంటే భయపడరు కదా. పైగా భౌతిక భిక్ష అందేహి అని అడుగుతున్నాడు. ఇంకా అన్నం పెడతారా చెప్పండి? ఇంకా జనాలు పిచ్చి కొట్టుడు కొడతారు, కుక్కను కొట్టినట్టు కొడతారు, రాళ్ళు వేసి కొడతారు, కర్రపుచ్చుకొని కొడతారు. వాళ్ళ కొట్టుడికి అంగుళీమానుడికి ఒళ్ళంతా గాయాలు, చేతులు ఇరిగిపోతాయి, బోన్స్ ఇరిగిపోతాయి. అలా నెమ్మదిగా ఈడ్చుకుంటూ వస్తాడు. మళ్ళీ బుద్ధుడు అతనికి కట్లు కట్టి సార్ రెండు రోజులు మూడు రోజులు రెస్ట్ ఇచ్చి మళ్ళీ పంపిస్తాడు. మళ్ళీ ఇంకో ఊరు వెళ్తే అక్కడ అలా కొట్టేవాళ్ళు వచ్చేవాడు. ఇంకో చోటకి వెళ్తే కాళ్ళు ఎరగొట్టేశారు, ఇంకో చోటకి వెళ్తే తలబాలు కొట్టేశారు. ఇలా రోజుకు ఒక అవయవాన్ని ఎరగొట్టుకొని వచ్చేవాడు. బుద్ధుడు అతన్ని చూసి ఒకరోజు అంటాడు, నీకు బాధ ఇట్లేదా ఇలా చేస్తుంటే, వాళ్ళ మీద కోపం రావట్లేదా అంటాడు. అప్పుడు అంగుళీమానుడు ఏమంటాడు తెలుసా అండి, తథాగత వాళ్ళు కేవలం కాళ్ళు ఎరగొడుతున్నారు, లేదా చేతులు ఎరగొట్టారు, లేదా తలపాలు కొట్టారు. నేనేం చేశానో తెలుసా, వాళ్ళ భర్తలను చంపేశాను, వాళ్ళ పిల్లల్ని చంపేశాను, వాళ్ళ వాళ్ళ భార్యలను చంపేశాను, వాళ్ళ వాళ్ళ మనుషుల్ని చంపాను. నేను చేసిన దాంతో పోలిస్తే వాళ్ళు నాకు చేసింది చిన్నది. నాకు ఏ విధంగా కోపం తెచ్చుకోవాలి, వాళ్ళని చూసి నాకు బాధ కలుగుతుంది, నేను నా లోపల ఇంకా ఇంకా పశ్చాత్తాప అగ్ని దహిస్తుంది తథాగత అంటాడు. చూడండి my dear friends, అంగుళీమానుడు నరరూప రాక్షసుడు ఎంత అద్భుతంగా మారిపోయాడు. పరివర్తన, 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 ఇది మనం తెచ్చుకోవాలి. ఈరోజు ఏ బాధ అయితే నేను అనుభవిస్తున్నానో దాని గతంలో నేను ఎవరికో పెట్టాను, వాళ్ళు ఎంత బాధపడ్డారో అనుకోండి మీరు. ఎందుకు అనుకోరు? దొంగలం మనం అందరం. నన్ను వాడు బాధ పెట్టాడు, వీడి వల్లే నేను ఎలా అయ్యాను, వాడి వల్లే ఎలా అయ్యాను, వా వాడి వల్ల మోసపోయాను, వీడు నాశనం చేశాడు. కాదు, వీళ్ళందరూ పాత్రదారులు. నానాటి బతుకు నాటకము, కానక కన్నది కైవల్యము. ఈ కళ్ళ ముందు కనపడేది అంతా నాటకము.
క్లియర్గా చెప్పాడు అన్నమాచార్యులు వారు. సో my dear friends, ఈరోజు మనం అనుభవిస్తున్న బాధ, శారీరక బాధ, మానసిక బాధ, ఆర్థిక బాధ, ఏదైనా సరే, ఏ బాధ అయినా సరే, దానికి కారణం ఎవరు? నేనే. ఎప్పుడు నేను గతం నేను అవ్వచ్చు, గత జన్మలో నేను అవ్వచ్చు. సో what, ఇప్పుడు ఏం చేయాలి? పరివర్తన. ఆ రోజు నేను అలా చేశాను కాబట్టి ఇలాంటి వాళ్ళు నా జీవితంలో ఎదురయ్యారు కనుక వీళ్ళు కేవలం పాత్రదారులు అని వాళ్ళని క్షమించేయడం. అది మీరు బాగా నేర్చుకుంటే ఈ పరివర్తన సిద్ధాంతంలో పర్ఫెక్ట్ అయిపోతారు. పరివర్తన లోకం అని ఒక లోకం ఉంది పైన, అదే ఒక అది ఒక యూనివర్సల్ కోర్టు. మీరు ఇక్కడ పరివర్తన ఫీల్ అవ్వండి, మీరు పడే పడే బాధకు ఫీల్ అవ్వండి, నేను ఎంత బాధ పెట్టానో కదా వాళ్ళని అని ఫీల్ అవ్వాలి. ఎప్పుడైతే ఆ ఫీల్ వచ్చిందో మీకు వెంటనే పరివర్తన లోకంలో ఒక మెసేజ్ వెళ్తుంది, వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఇంకా సింపుల్గా చెప్తాను, హాయిగా ధ్యానంలో కూర్చోండి. ధ్యానంలో కూర్చొని మీరు ఎంత బాధ అనిపిస్తున్నారో ఆ బాధను ఒకసారి కళ్ళ ముందు తెచ్చుకొని ఓ మహాదేవా, ఈశ్వరుని ప్రార్థించండి. ఎందుకంటే the supreme soul. ఓ Mahadeva, నేను గతంలో ఎవరిని బాధించానో నేను పశ్చాత్తాపం చెందుతున్నాను, పరివర్తనతో ఉంటాను, మనస్ఫూర్తిగా చెప్పండి. అక్కడ నుంచి మీకు ఆ విధంగానే పరీక్షలు వస్తాయి. పశ్చాత్తాపం చెందుతున్నానని చెప్పి మళ్ళీ మీరు పరివర్తనలో ఉండకుండా మళ్ళీ వాడిని వీడిని విమర్శిస్తూ వాడిని వీడిని తిడతామంటే నో యూస్. అందుకని ఎలాగైతే రాష్ట్రపతి పరిశీలన పరిశీలన చేసి రిలీజ్ చేస్తాడో అలాగే పరమాత్ముడు కూడా మిమ్మల్ని పరిశీలన చేసి రిలీజ్ చేస్తాడు మీ కర్మ నుంచి. అలా చేయాలంటే సింపుల్, మీరు ఎవరినైతే బాధ పెట్టారో వాళ్ళని క్షమాపణ అడగండి, మిమ్మల్ని ఎవరైతే బాధ పెడుతున్నారో వాళ్ళని క్షమించేయండి. అంగుళీమానుడి కన్నా దుర్మార్గులం కాదు కదా మనం. అంగుళీమానుడు అంతటోడే ఎంత రియలైజ్ అయ్యాడు, వాల్మీకి ఒక బోయవాడు ఎంత రియలైజ్ అయ్యాడు ఆలోచించండి. సో మూడు పాయింట్స్ కర్మ ప్రక్షాళనకి ఎటువంటి శారీరక బాధ, ఎటువంటి మానసిక బాధ, ఎటువంటి ఆర్థిక బాధ, ఎటువంటి బాధ అయినా సరే, మృత్యు బాధ ఏదైనా సరే, ఏ బాధ అయినా సరే త్రీ పాయింట్స్లో ప్రక్షాళన చేసేయచ్చు. ఒకటి పశ్చాత్తాపం, రెండు పరివర్తన, మూడు ప్రాయశ్చిత్తం. పశ్చాత్తాపం అంటే క్షమాపణ అడగడం, పరివర్తన అంటే క్షమతో ఉండడం, ప్రాయశ్చిత్తం అంటే సేవ చేయడం. ఇప్పుడు మూడో పాయింట్ తెలుసుకుందాం. పశ్చాత్తాపం అంటే క్షమ అడగడం, పరివర్తన అంటే క్షమతో ఉండడం, ప్రాయశ్చిత్తం అంటే సేవ చేయడం. ఒక బోయవాడు అందరిని హింసిస్తూ దారుణంగా చంపుతూ ఉన్నాడు. అప్పుడు ఒకరోజు అతని దగ్గరికి నారద మహర్షి వచ్చాడు. నారద మహర్షిని కూడా చెట్టు కట్టేశాడు. డబ్బులు తే అన్నాడు. ఒక ఒక దొంగ అనమాట, ఒక బందిపోటు. అప్పుడు నారద మహర్షి ఏమన్నాడంటే, నాయన నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు. అయితే నేను చంపారేస్తాను అన్నాడు. నన్ను చంపితే నీకు పాపం వస్తుంది కదా అన్నాడు. నా పాపం వస్తే మరి భార్య బిడ్డను పోషించుకోవాలి కదా, నాకు పాపం రాదా, నా ధర్మాన్ని నేను చేయాలి కదా అన్నాడు. అప్పుడు నా అనగానే, అయితే నీ పాపంలో నీ భార్య బిడ్డలు భాగం తీసుకుంటారేమో అడిగిరాపో అన్నాడు. అనగానే ఈయన ఇంటికి వెళ్ళాడు. ఏమే భార్యమణి, నా పాపంలో భాగం తీసుకుంటావంటే, ఎలవయ్యా బాబు, నీ పాపంలో నాకు భాగం ఎందుకు, మాకు క్యాష్ కావాలి కానీ నువ్వెందుకు, నీ పాపం ఎందుకు అంటది మొహాట లేకుండా. ఎవరైనా అంతే. మీరు అనుకుంటున్నారేమో నా భార్య బిడ్డలు పంచుకుంటారని, ఆస్తులు పంచుకుంటారు కానీ పాపాలు ఎవడు పంచుకోడు. ఇక రెండోది కొడుకుని అడుగుతాడు. కొడుకుని అడగగానే వాడు అదే సమాధానం చెప్తాడు, సారీ డాడ్ అంటాడు. అంతే, సగం చచ్చిపోయాడు, మొత్తం చచ్చిపోయాడు. మళ్ళా కాలు ఇచ్చుకొని అడిగి వస్తాడు. అప్పుడు నారదుడు అంటాడు, చూసావా నువ్వు చేస్తున్న అధర్మం నిన్ను ఎంత మింగేస్తుందో అని చెప్పగానే రియలైజ్ అవుతాడు.
పశ్చాత్తాపం చెందుతాడు, పరివర్తనలో ఉంటాడు. అతను చనిపోతాడు. ఇంకా అసలు నారద ఆ దుండగుడు, ఆ బోయవాడు చనిపోయాడు. అతని పేరు రత్నాకరుడు. ఎప్పుడైతే అతను చనిపోయాడో అతనిలో ఒక రియలైజేషన్ స్టార్ట్ అయింది. అప్పుడు నారదుడు అడుగుతాడు, అయ్యా నేను ఎంత తప్పులు చేశాను, నేను ఎంతమందిని బాధ పెట్టాను, నేను ఏం చేయాలి చెప్పు నేను అని చెప్తే నారదుడు ఏం చేస్తాడంటే, నువ్వు ఒక ఒక పుణ్యకర్మ చేయాలంటాడు. ఏంటి ఆ పుణ్యకర్మ? రాబోయే తరంలో ఒక అద్భుతమైన మహనీయుడు వస్తాడు ఈ భూమి మీదకి, శ్రీరామచంద్ర ప్రభు వస్తాడు, ఆయన కావ్యాన్ని నువ్వు తయారు చేయాలి అంటాడు. చూడండి, శ్రీరామచంద్రుడు రాకముందే వాల్మీకి రాశాడు. అప్పుడు అతనికి రామ అన్న మంత్రాన్ని ఇస్తాడు. అతను అనేక సంవత్సరాలు ధ్యానం చేసి ఆ రామన రామకథని, అద్భుతమైన రామకథని రాసి మనకు అందించాడు. చూసాడండి, ఒక బోయేవాడు, ఒక దుండగుడు ఇచ్చిన రామకథ ఈరోజు మనం చదువుతూ వాల్మీకి నమస్కరించుకుంటున్నాం. మనం వాల్మీకి నమస్కరించుకునే రామాయణాన్ని చదువుతాం. అంటే ఎంత అద్భుతం చూసారా? ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు, సేవ చేశాడు ఈ లోకానికి. అనేక మంది జీవితాలని మలుపు తిప్పిన రామకథని అతను అందించాడు. గాంధీజీ లాంటి వాళ్ళే తనకి ఎంతో ఇన్స్పిరేషన్ ఈ రామకథ అని అనుకున్న సంఘటనలు ఉన్నాయి. సో my dear friends, మనం కూడా ఈ సూత్రాన్ని ఉపయోగించుకొని మన బాధల్లోంచి బయటకు వద్దాం. ఒకటి, శారీరక బాధలు ఉన్నాయా, మానసిక బాధలు ఉన్నాయా, లేదా కుటుంబ బాధలు ఉన్నాయా, ఆర్థిక బాధలు, అప్పులు అన్నీ ఎక్కువైపోయి దారుణమైన పరిస్థితులు ఉన్నారా? సింపుల్, కళ్ళు రెండు మూసుకొని ధ్యానంలో కూర్చోండి, కాసేపు ధ్యానం చేయండి. ధ్యానం చేసి ఓ మీ ఇష్టమైన దైవాన్ని, లేదా ఓ మహాదేవ ఈశ్వరుడా, నేను గతంలో ఏం చేశానో ఆ బాధలు అనుభవిస్తున్నాను, నేను నేను ఇంత బాధ బాధ అనిపిస్తానంటే అంత బాధ పెట్టాను. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం చేసిన కర్మలో కేవలం ఇరవై శాతం మాత్రమే అనుభవిస్తాం, వంద శాతం అనుభవించాం. మీ పిల్లోడు ఫోన్ పగలగొడితే మీరు తలకాయ పగలగొడతారండి? లేదు కదా, వాడిని రెండు దెబ్బలే వేస్తారు. అలాగే మనం ఏ తప్పు అయితే చేశామో దానిలో ఇరవై శాతమే అనుభవిస్తాం, అంటే ఎనభై శాతం ఊహించుకోండి. మీరు అనుభవిస్తున్న బాధ ఇది, దీనికే మనం అల్లాడి అల్లాడిపోతుంటే దానికి ఎనభై కలుపుకోండి, వాళ్ళు ఎంత అల్లాడారో కదా, వాళ్ళు ఎంత బాధపడ్డారో కదా. ఫీల్, ఒక్క ఫీల్ my dear friends పరమాత్ముడిని మార్చేస్తుంది, పరమాత్ముడి హృదయానికి తాకుతుంది. మీ హృదయం నుంచి ఆ ఫీల్ ఆ పరమాత్ముడి హృదయాన్ని తాకుతుంది. భగవంతుడికి ఏం అక్కర్లా, పరమాత్ముడికి ఏం అవసరంలా, ఏ డబ్బులు అక్కర్లా, ఏ కిరీటాలు అక్కర్లా, ఏ నగలు అక్కర్లా, ఏ ప్రసాదాలు అక్కర్లా, ఏ పూజలు అక్కర్లా. What he want, ఆ పరమాత్ముడికి ఏం కావాలి? Feel, realisation. మీ బిడ్డ నుంచి మీకేం కావాలి? మీ బిడ్డ నుంచి తప్పు చేసిన మీ బిడ్డ నుంచి మీకేం కావాలి? కమిషన్ కావాలా, లేకపోతే పూజలు కావాలా, లేకపోతే స్తోత్రం కావాలా, లేకపోతే కిరీటాలు కావాలా? మీకు మీరేం కోరుకుంటారు మీ బిడ్డ దగ్గర? రియలైజేషన్. సేమ్ పరమాత్ముడు కూడా మన దగ్గర రియలైజేషన్ ఒక్కటే కోరుకుంటాడు. ఆ రియలైజేషన్ ఎప్పుడైతే వచ్చిందో వెంటనే అతను వెంటనే నీకు పరివర్తన మీద స్కాన్ చేస్తాడు. నీ పరివర్తన పర్ఫెక్ట్గా ఉంది, వెరీ గుడ్, నీ కర్మలు లేపేస్తాడు. పశ్చాత్తాపం, పరివర్తన, ప్రాయశ్చిత్తం. పశ్చాత్తాపం అంటే క్షమ అడగడం, పరివర్తన అంటే క్షమతో, అంటే ఎదుటి వ్యక్తుల్ని ఏం చేసినా సరే వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళని క్షమిస్తూ మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడం, వాళ్ళ మీద ద్వేషం తీసేయడం.
ప్రాయశ్చిత్తం అంటే సేవ చేయటం, ఎంత వీలైతే అంత. మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ ప్రాయశ్చిత్తమే అత్యంత ముఖ్యమైనది. దీని మీద చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగించేస్తాను. శ్రీరామచంద్రుడు దుఃఖంలో ఉన్నాడు. ఎందుకు దుఃఖంలో ఉన్నాడు? సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోయాడు. ఆయన ఎంతో వేదన చెందుతూ ఉంటాడు. ఆయన ప్రాణం సీతమ్మ. వేదన చెందుతూ ఉన్నప్పుడు అప్పుడు ఏం జరుగుతుందంటే, ఒక అడవిలో ప్రయాణం చేస్తూ వెళ్తుంటారు. వెళ్తున్నప్పుడు అక్కడ ఆంజనేయ స్వామి కనిపిస్తాడు. ఆంజనేయ స్వామి కనిపించి ఏం చెప్తాడు చూడండి. శ్రీరామచంద్రుడికి ఆంజనేయ స్వామి చెప్పిన వాక్ ఇది. ఆయన ఏం చెప్తారంటే, శ్రీరామచంద్ర ప్రభు, నువ్వు నీ భార్యను కోల్పోయి నువ్వు బాధ అనిపిస్తున్నావు, అది ఒకనొక కర్మ. అది నిజమే. శ్రీరామచంద్రుడు శ్రీహరిగా ఉన్నప్పుడు ఒకనొక కర్మను చేశాడు కాబట్టి ఆ కర్మను తిరిగి ఈ జన్మలో అనుభవించాలి. శ్రీరామచంద్రుడికి వచ్చినప్పుడు నేను దాన్ని అనుభవిస్తానని శ్రీహరి డిసైడ్ అవుతాడు. అది అది వేరే స్టోరీ. అంటే శ్రీరామచంద్ర ప్రభు భార్య పోయి బాధ అనుభవిస్తున్నావు అంటే నువ్వు ఒక కర్మను అనుభవిస్తున్నావు. నీ కర్మ పోవాలంటే అలాంటి బాధ ఎవడుకుందో వాడికి నువ్వు సహాయం చేయి అంటాడు. చూడండి ఒక లాజిక్ ఇక్కడ. అది ఎవరు అంటాడు. అది ఎవరంటే నా ప్రభువు ఒకడు ఉన్నాడు, సుగ్రీవుడు. సుగ్రీవుడు అన్న వాలి వాడి భార్యను తీసుకొని వాడిని తమ్ముడిని వెళ్ళగొట్టాడు. అన్నని ఎదిరించే ధైర్యము బలము అతనికి లేవు. కానీ నీ దగ్గర ధైర్యము బలము ఉంది కాబట్టి నువ్వు వెళ్ళి ఆ వాలిని కొట్టేసి ఆ వాలిని సంహరించి అతని భార్యని అతనికి ఇప్పించు, అప్పుడు నీ భార్య నీకు దొరుకుద్ది అంటాడు. చూడండి ఎంత లాజిక్ ఉంది ఇక్కడ. నువ్వు భార్యను కోల్పోయి బాధపడుతున్నావు కాబట్టి భార్య కోల్పోయి బాధపడుతున్న వాడికి నువ్వు సహాయం చేయి, నీ భార్య నీకు దొరుకుద్ది. ఆంజనేయ స్వామి చెప్పిన కర్మ సిద్ధాంతం ఇది, అద్భుతమైన సిద్ధాంతం ఇది. దీని పేరే ప్రాయశ్చిత్తం, సేవ. అప్పుడు వెంటనే శ్రీరామచంద్రుడు తన బలాన్ని ఉపయోగించి వాలిని అడ్డు తొలగించి ఆ సుగ్రీవుడికి రాజ్యాన్ని ఇప్పిస్తాడు, భార్యని ఇప్పిస్తాడు. వాళ్ళు సంతోషంగా హ్యాపీగా ఉంటాడు. కొంతకాలం తర్వాత ఇదే సుగ్రీవుడు సైన్యాన్ని సమకూర్చి ఆ సీతమ్మ ఎక్కడుందో ఎతికించి రావణాసురుడి మీద యుద్ధం చేసి మళ్ళీ సీతమ్మ తెచ్చి రాముడికి అప్పచెప్తారు. చూసారా? ఈ దీన్ని బట్టి ఏమర్థమైందంటే, మనం ఏ బాధలు అయితే ఉన్నామో అటువంటి బాధ ఉన్న వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు బాధ వాళ్ళ బాధ తీయటానికి మన దగ్గర ఉన్నంత సేవ మనం చేయాలి, సాయశక్తులు మనం చేయాలి. మీరు భయంలో ఉంటారు, ఆ భయాన్ని దాటి ఉంటారు, ఆ భయంలో ఉన్న వాళ్ళకి మీరు సేవ చేయాలి. అందుకే భగవంతుడు ముందు కష్టం ఇచ్చి తర్వాత సుఖం ఇస్తాడు. ఈ సుఖంలో ఉన్నప్పుడు అలాంటి కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి. దాని పేరే ప్రాయశ్చిత్తం. మూడు పదాలు గుర్తుపెట్టుకోండి my dear friends, ఈ సందర్భంగా మీకు చెప్తున్నా. పశ్చాత్తాపం, పరివర్తన, ప్రాయశ్చిత్తం. ఈ మూడిట్లో గనక మీరు పర్ఫెక్షన్ చూపిస్తే ఆ పరమాత్ముడు మీ యొక్క కర్మని ఒక సెకండ్లో మాయం చేస్తాడు. కొండంత దూది ఒక చిన్న అగ్గిపో అగ్నికి అగ్గిపుల్లకి దగ్గమైపోయినట్టుగా మాయమైపోతుంది. అందుకే కర్మ సిద్ధాంతం మీద కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే ఒకటే చెప్తున్నాడు, అర్జున, కర్మ వింటి నుంచి వదిలిన బాణం వంటిది, అది దూసుకు వెళ్తుంది, దానిని ఎవరూ తప్పించలేరు, కానీ తప్పించుకోవచ్చు.
చూడండి, తప్పించలేరు, కానీ తప్పించుకోవచ్చు. ఎలాగా? ఆ వింటి నుంచి వదిలిన బాణము విలుకాడు దాన్ని మార్చలేడు. అలాగే కర్మ మన వైపు వచ్చేసింది, దాన్ని అనుభవించాల్సిందే, కానీ తప్పించుకోవచ్చు. అంటే అది ఆ బాణం మన వైపు దూసుకొస్తున్న విషయం తెలుసుకొని పక్క తప్పుకుంటే బాణం వెళ్ళిపోతుంది. దాని పేరే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. జ్ఞానం వస్తే కర్మ దగ్గమవుతుంది. ఏ జ్ఞానం? నేను చేసిందే నేను అనుభవిస్తున్నాను, పశ్చాత్తాపం చెందుతున్నాను, పరివర్తనతో ఉంటాను, ప్రాయశ్చిత్తం చేసుకుంటాను, దీని పేరు జ్ఞానం. ఈ జ్ఞానం ఎంతగా ఉంటే కర్మ అంతగా దగ్గమవుద్ది. కొంచెం ఉంటే కొంచెం దగ్గమవుద్ది, ఎక్కువ ఉంటే మొత్తం దగ్గమవుద్ది. So my dear friends, Krishna భగవానుడు ఇచ్చిన గొప్ప సూక్తి జ్ఞానాగ్ని దగ్ధ కర్మణం. దీని ప్రకారం మనం మన యొక్క కర్మని ప్రక్షాళన చేసుకుందాం, మన సమస్యల నుంచి బయటపడదాం. Thank you very much.